పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. నేటి సువిశేషము మార్కు సువార్త ఆరవ అధ్యాయము వచనములు పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు. నేటి సువిశేషములో మనము యోహాను శిరచ్ఛేదనం గురించి మనము వింటున్నాము. ఆనాటి నుంచి నేటి వరకు ఎప్పటికీ కూడాను వాక్యానుసారము సత్యానుసారము జీవించే వారి జీవితంలో సంతోషము, ఓదార్పు దండుగా మెండుగా వారి జీవితంలో ఉన్నాయని మనం వింటున్నాము. నేటి సువిశేషము నుంచి నేను ముగ్గురు వ్యక్తుల గురించి మీతో ధ్యానించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా బాప్తిస్మ యోహాను, రెండవదిగా హేరోదు, మూడవదిగా హెరోదియా. వారి గురించి ధ్యానించే ముందల నేను రెండు రెండు కొటేషన్స్ బైబిల్ నుంచి మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూస్తున్నాము, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును. మరి రెండవదిగా హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తున్నాము, దేవుని వాక్కు సజీవమైనది, చైతన్యవంతమైనది మరియు మానవుల హృదయములను కలిగించగలి కదిలించగలిగినది. మొట్టమొదటిగా మనము బాప్తిస్మ యోహాను గురించి ధ్యానిద్దాము. అతడు సత్యాన్ని బోధించాడు. ఎవరి స్థాయిని అంతస్తును చూసి భయపడలేదు. నువ్వు చేసింది తప్పు అని ధైర్యముగా గుండె ధైర్యం చేసుకుని రాజకీయాలు చెప్పాడు. నువ్వు చేసుకున్నటువంటి పెళ్ళి అన్యాయమైనది, న్యాయపరమైనటువంటిది కాదు, అది పాపము చేస్తున్నావని ధైర్యంగా చెప్పగలిగాడు. ఇక రెండవదిగా హేరోదు రాజు. హేరోదు రాజుకు నిజం విన్నప్పుడెల్లా కూడాను, సత్యం విన్నప్పుడెల్లా కూడాను తనను ఆ సత్యం కలచివేసింది. దాన్ని అతడు అంగీకరించలేకపోయాడు. ఇక మూడవదిగా హెరోదియా. హెరోదియా సత్యాన్ని విన్నప్పుడు దాన్ని అంగీకరించకుండా దానికి బదులుగా ద్వేషాన్ని పెంచుకుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సత్యం మనం అంగీకరిస్తే ముందుగా మనం విన్నట్లు యోహాను సువార్త ముప్పై రెండవ వచనం ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో సత్యము మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుంది. వారు చేసేది తప్పు అని చెప్పే ధైర్యము యోహానుకున్నప్పుడు వారు అంగీకరించే శక్తి, బలము, ఆత్మస్థైర్యము, ఆత్మధైర్యము వారికి లేకుండా పోయింది. అందుకే హెరో హెరోదియా ఒక అవకాశం కోసం ఎదురు చూసింది. ఎదురు చూసి తన యొక్క సత్యాన్ని ఎదురు చూసి తాను ఆ అవకాశం దొరికినప్పుడు యోహానును శిరచ్ఛేదనకు తన యొక్క కూతురిని పంపించి శిరచ్ఛేదన చేయమని చెప్పి బహుమతిగా ఇవ్వమని చెప్పేసి ఇవ్వమని చెప్పి తన యొక్క తలను ఇవ్వమని చెప్పి మనము వాక్యమును చూస్తున్నాము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సత్యాన్ని మన జీవితంలో అంగీకరిస్తే, వాక్యాన్ని మన జీవితంలో అంగీకరిస్తే ఏమి జరుగుతాయంటే, మొట్టమొదటిగా మన జీవితం మారుతుంది. రెండవదిగా మన జీవితంలో, మన హృదయంలో, మన జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. ఇక మూడవదిగా మన విశ్వాసము చైతన్యవంతమైనదిగా ఉంటుంది. మన జీవితం కంప్లీట్గా మారిపోతుంది. ఒకవేళ నీ జీవితం గనక వాక్యానుసారం గనక లేకపోయినట్లయితే మన యేసయ్యను అడుగు. అడిగిన వారికి ఎవ్వరికి కూడాను లేదనేవాడు కాదు మన యేసయ్య. ఈరోజు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో, నా జీవితము వాక్యానుసారము ఉన్నదా లేదా, సత్యానుసారం నేను నడుస్తున్నానా లేదా అని. నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యానుసారము నువ్వు జీవించగలి, నువ్వు వాక్యం విన్నప్పుడు ఆ వాక్యాన్ని నీ హృదయంలో నువ్వు ప్రతిష్ఠించుకుని ధ్యానించుకుని దానిని జీవితంలో ప్రాక్టీస్ చేసినప్పుడు తప్పకుండా దేవుడు నీ కుటుంబంపై నీపై దీవెనలు ఉంచుతాడు. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా వాక్య పరిచర్య మీకు దీవెనకరంగా ఉంటే దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.